కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మహాశివరాత్రి సందర్భంగా పట్టణంలో ఎవరూ కూడా మాంసాహారం అమ్మకాలు జరపకూడదని కమిషనర్ ఆదేశించినప్పటికీ కమిషనర్ ఆదేశాలు లెక్కచేయక పట్టణంలో కొన్ని చోట్ల కొందరు దేవాలయాలకు దగ్గరలోనే చికెన్ పకోడా అమ్మకాలను కొనసాగించారు. దీనిపై ఆగ్రహించిన బీజేపీ నాయకులు స్వయంగా కొన్ని దుకాణాల దగ్గరకు వెళ్లి ప్రభుత్వ అధికారులు ఆదేశాలు ఉన్నప్పటికీ ఎలా అమ్మకాలు జరుపుతారని అమ్మకాలను నిలుపుదల చేయించారు. విషయం తెలిసిన పోలీసులు, మున్సిపాలిటీ అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకొని పట్టణంలో మాంసపు ఆహారాలు, చికెన్ పకోడా అమ్మకాలు జరిగేటటువంటి ప్రధాన కూడల్లో వెళ్లి దుకాణాలను మోయించారు. మా వార్డుకు సంబంధించిన అధికారులు మాకు ఎలాంటి సమాచారం అందించలేదని, పత్రికల్లో మరియు సోషల్ మీడియా, వాట్సాప్ల ద్వారా అమ్మకాలు జరపకూడదని సమాచారం మాకు తెలియదని తెలిస్తే ఎందుకు ఓపెన్ చేస్తామని దుకాణదారులు మున్సిపల్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డు సచివాలయాలు, వాలంటీర్లు ఉన్నప్పటికీ ఈ విషయాలు దుకాణదారులకు అవగాహన కల్పించడంలో విఫలం చెందారని తెలిస్తే ఎందుకు వ్యాపారాలు చేస్తామని పలువురు దుకాణదారులు అన్నారు. నిషేధిత ప్రకటనలు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారులపై ఎంతైనా ఉందని, ఈ విషయంలో మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వల్లే వ్యాపారాలు జరిగాయని, ఇప్పటి నుండైనా ఇలాంటి విషయాలలో జాగ్రత్తలు వహించి 2 రోజుల ముందే ప్రజలకు మరియు వ్యాపారస్తులకు అవగాహన కల్పించాలని పట్టణ ప్రజలు కోరారు. ఏది ఏమైనప్పటికీ పోలీసుల జోక్యంతోనే ఎలాంటి ఘర్షణలు జరగకుండా ఎక్కడికక్కడ అదుపు చేయడం జరిగిందని పోలీసులు సైతం మున్సిపల్ అధికారులపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇలాంటి సెన్సిటివ్ విషయాలను మీరు ఎలా నిర్లక్ష్యం చేస్తారని, అలాంటి నిషేధిత ఆదేశాలు జారీ చేసినప్పుడు మీరు జారీ చేసిన సమాచారాన్ని ప్రజలకు చేరే విధంగా కృషి చేయాలని అన్నారు. ఇది ఏమైనప్పటికీ ఆదోనిలో ఒకరి పండగలను ఒకరు గౌరవించుకుంటూ కుల మతాలకు అతీతంగా పండుగలను నిర్వహించుకోవాలని, ఆదోనిలోని ప్రతి ఒక్కరూ కూడా అన్నదమ్ముల వలె జీవనం కొనసాగించాలని కోరుకుందాం.